వోకార్డ్ సంస్థకు చెందిన మరో ఔషధం Nafithromycin మూడో దశ పరీక్షల్లో ఉంది. ఇది మీక్నాఫ్ ట్రేడ్ మార్క్తో వస్తుంది. సీజనల్గా వచ్చే న్యూమోనియాకు చికిత్సలో భాగంగా ఈ ఔషధాన్ని 3 రోజులు నోటి ద్వారా తీసుకున్నప్పుడు న్యూమోనియాను తగ్గించడంలో 97% విజయవంతమైందని ఆ సంస్థ చెప్పింది. బెంగళూరు కేంద్రంగా 30 మంది సభ్యులతో పనిచేస్తున్న బయోఫార్మా సంస్థ బగ్వర్క్స్ రీసెర్చ్, జెనీవాకు చెందిన లాభాపేక్ష లేని సంస్థ global antibiotic research and development జట్టు కట్టాయి. ఈ రెండు కలిసి తీవ్రమైన డ్రగ్ రెసిస్టెంట్ వ్యాధులను నయం చేసేందుకు అవసరమైన కొత్త తరహా యాంటీబయోటిక్స్ ను అభివృద్ధి చేస్తున్నాయి. ప్రస్తుతం ఇవి తొలి దశ ట్రయల్స్ లో ఉన్నాయి. ఈ ఔషధాలు మార్కెట్లోకి వచ్చేందుకు 5 నుంచి 8 ఏళ్లు పట్టే అవకాశం ఉందంట. దేశవ్యాప్తంగా 21 ప్రత్యేక స్పెషలైజ్డ్ కేర్ ఆసుపత్రుల నుంచి సేకరించిన 1,00,000కు పైగా బ్యాక్టీరియల్ కల్చర్స్ ను Indian Council of Medical Research విశ్లేషించినప్పుడు బ్యాక్టీరియాలో యాంటీబయోటిక్స్ ను ఎదుర్కొనే శక్తి పెరుగుతున్న తీరు ఆందోళనకరంగా ఉందని 2023లో విడుదలైన డ్రగ్ రెసిస్టెన్స్ సర్వైలెన్స్ నివేదిక తెలిపింది. ఈ కొలి బ్యాక్టీరియా వల్ల వివిధ రకాల వ్యాధులు వస్తున్నాయంట. దీని కారణంగా క్లెబ్సైల్లా న్యూమోనియా వస్తుంది. న్యూమోనియాతో పాటు రక్తాన్ని కూడా కలుషితం చేస్తుంది. మెదడు లైనింగ్ ను దెబ్బతీసి మెనింజైటిస్ కు దారితీస్తుంది. అసినెటోబాక్టర్ బౌమన్ని అనే వ్యాధికారక బ్యాక్టీరియా అనేక ఔషధాలను తట్టుకునే దశకు చేరుకుంది. ఈ కొలికి వ్యతిరేకంగా ఉపయోగిస్తున్న యాంటీబయోటిక్స్ ప్రభావం వేగంగా తగ్గుతుందని సర్వే నివేదికలో తెలిపింది. వోకార్డ్ సంస్థకు చెందిన మరో ఔషధం Nafithromycin మూడో దశ పరీక్షల్లో ఉంది. ఇది మీక్నాఫ్ ట్రేడ్ మార్క్తో వస్తుంది. సీజనల్గా వచ్చే న్యూమోనియాకు చికిత్సలో భాగంగా ఈ ఔషధాన్ని 3 రోజులు నోటి ద్వారా తీసుకున్నప్పుడు న్యూమోనియాను తగ్గించడంలో 97% విజయవంతమైందని ఆ సంస్థ చెప్పింది. బెంగళూరు కేంద్రంగా 30 మంది సభ్యులతో పనిచేస్తున్న బయోఫార్మా సంస్థ బగ్వర్క్స్ రీసెర్చ్, జెనీవాకు చెందిన లాభాపేక్ష లేని సంస్థ global antibiotic research and development జట్టు కట్టాయి. ఈ రెండు కలిసి తీవ్రమైన డ్రగ్ రెసిస్టెంట్ వ్యాధులను నయం చేసేందుకు అవసరమైన కొత్త తరహా యాంటీబయోటిక్స్ ను అభివృద్ధి చేస్తున్నాయి. ప్రస్తుతం ఇవి తొలి దశ ట్రయల్స్ లో ఉన్నాయి. ఈ ఔషధాలు మార్కెట్లోకి వచ్చేందుకు 5 నుంచి 8 ఏళ్లు పట్టే అవకాశం ఉందంట. దేశవ్యాప్తంగా 21 ప్రత్యేక స్పెషలైజ్డ్ కేర్ ఆసుపత్రుల నుంచి సేకరించిన 1,00,000కు పైగా బ్యాక్టీరియల్ కల్చర్స్ ను Indian Council of Medical Research విశ్లేషించినప్పుడు బ్యాక్టీరియాలో యాంటీబయోటిక్స్ ను ఎదుర్కొనే శక్తి పెరుగుతున్న తీరు ఆందోళనకరంగా ఉందని 2023లో విడుదలైన డ్రగ్ రెసిస్టెన్స్ సర్వైలెన్స్ నివేదిక తెలిపింది.
ఈ కొలి బ్యాక్టీరియా వల్ల వివిధ రకాల వ్యాధులు వస్తున్నాయంట. దీని కారణంగా క్లెబ్సైల్లా న్యూమోనియా వస్తుంది. న్యూమోనియాతో పాటు రక్తాన్ని కూడా కలుషితం చేస్తుంది. మెదడు లైనింగ్ ను దెబ్బతీసి మెంజైటిస్ కు దారితీస్తుంది. అసినెటోబాక్టర్ బౌమన్ని అనే వ్యాధికారక బ్యాక్టీరియా అనేక ఔషధాలను తట్టుకునే దశకు చేరుకుంది. ఈ కొలికి వ్యతిరేకంగా ఉపయోగిస్తున్న యాంటీబయోటిక్స్ ప్రభావం వేగంగా తగ్గుతుందని సర్వే నివేదికలో తెలిపింది.